H M D A మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణను ఆరో రోజు ప్రశ్నిస్తున్నారు ఏసీబీ అధికారులు. శివబాలకృష్ణ విచారణలో సంచలన నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. శివబాలకృష్ణ రియల్టర్ల లాలూచి లెక్కలు పడినట్లు తేలింది. రియల్ ఎస్టేట్ కంపెనీలకు అనుమతులు ఇచ్చి భారీగా దండుకున్నారు బాలకృష్ణ. ఫీనిక్స్, ఆదిత్య కంపెనీలకు భారీగా లాభం చేకూర్చినట్లు ఏసీబీ గుర్తించింది. అలాగే బినామీ పేర్లతో బాలకృష్ణ రెండు కంపెనీల్లో వాటాలు తీసుకున్నట్లు గుర్తించింది. రెండు కంపెనీల పలు ప్రాజెక్టులకు ఎన్నికలకు ముందు అనుమతులు ఇచ్చారు బాలకృష్ణ. ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ ప్రాజెక్టులకు అనుమతులు ఇవ్వడమే కాకుండా పలు కంపెనీల్లో బినామీ పేర్లతో బాలకృష్ణ పెట్టుబడులు పెట్టినట్లు ఏసీబీ గుర్తించింది. H M D A మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణను ఆరో రోజు ప్రశ్నిస్తున్నారు ఏసీబీ అధికారులు. శివబాలకృష్ణ విచారణలో సంచలన నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ లైవ్లో అందిస్తారు. కిరణ్,
సతీష్, శివబాలకృష్ణను హెచ్ఎండిఏకి సంబంధించి అవినీతి అక్రమాల కేసులో ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. గడిచిన ఆరు రోజుల నుంచి కూడా అతన్ని కస్టడీలో విచారిస్తున్న క్రమంలో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. ప్రస్తుతం మనము anti corruption bureau head quarters వద్ద ఉన్నాము. శివబాలకృష్ణన్ మాత్రం ఈ రోజు రియల్ ఎస్టేట్ కంపెనీలకు సంబంధించి అనుమతులు అలాగే వాటి నుంచి ఏ విధంగా లాభం పొందారనేది ప్రస్తుతం అయితే ఏసీబీ అధికారులు శివబాలకృష్ణను ప్రశ్నిస్తున్నారు. రియల్ ఎస్టేట్ కంపెనీలకు సంబంధించి ఏ విధంగా అనుమతులు ఇచ్చారు, అనుమతించిన తర్వాత ఏ విధంగా లబ్ధి పొందారు, అలాగే రెండు కంపెనీలకు ప్రధానంగా రెండు పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆదిత్య అలాగే ఫినిక్స్ కంపెనీలకు భారీగా లాభం చేకూర్చే విధంగా శివబాలకృష్ణ వ్యవహరించారని ఏసీబీ అధికారులు గుర్తించారు. రెండు పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలకు సంబంధించి ఏ విధంగా అనుమతులు ఇచ్చారు, అలాగే ఎన్నికల ముందు ఇటు గ్రేటర్ శివారు ప్రాంతాలతో పాటుగా ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ కూడా లేఅవుట్ల విషయంలో ఏ విధంగా అనుమతులు ఇచ్చారు, ఆ రెండు కంపెనీలకు సంబంధించి ఔటర్ రింగ్ రోడ్ చుట్టూరా రెండు కంపెనీలకు అనుమతి ఇచ్చిన తర్వాత బాలకృష్ణ వాటి ద్వారా లంచం రూపంలో పెద్ద ఎత్తున కూడా వాటా రూపంలో లాభం లాభాలు తీసుకున్నట్లుగా కూడా ఏసీబీ అధికారులు గుర్తించారు. అయితే దీనికి తోడు పలు కంపెనీల్లో బినామీ పేర్లతో పెట్టుబడులు పెట్టినట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు. వారికి సంబంధించి ఇటు ఫినిక్స్ అలాగే ఇటు ఆదిత్య సంబంధించిన కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రతినిధులను కూడా ఏసీబీ అధికారులు ప్రశ్నించనున్నారు. అయితే ఆ ముఖ్యంగా ఇటు పరిశీలిస్తే నూట యాభై ఐదుకు సంబంధించిన ల్యాండ్ డాక్యుమెంట్స్ తో పాటుగా నాలుగు పాస్బుక్లకు సంబంధించిన బినామీలను ప్రశ్నించారు. అలాగే బ్యాంకు లాకర్లకు సంబంధించి ఓపెన్ చేసినప్పుడు పెద్ద ఎత్తున నగదు అలాగే బంగారం ఆభరణాలతో పాటు కొన్ని విలువైన డాక్యుమెంట్స్, ల్యాండ్ డాక్యుమెంట్స్ కూడా సీజ్ చేశారు. వాటికి సంబంధించి కూడా ఏసీబీ అధికారులు శివబాలకృష్ణను ప్రశ్నిస్తా ఉన్నారు. అలాగే ఇటీవల పరిశీలిస్తే శివబాలకృష్ణ సోదరుడు ఎవరైతే ఉన్నారో సునీల్, అతన్ని కూడా ఏసీబీ అధికారులు విచారించారు. అలాగే అతనితో పాటు అతని సతీమణి పేరు మీద కూడా పెద్ద ఎత్తున ఇటు రియల్ ఎస్టేట్ సంబంధించిన కంపెనీలో వాటాలు పెట్టిన తర్వాత అక్కడి నుండి లబ్ధి పొందిన తర్వాత అమౌంట్ అంతా కూడా వీరి బినామీల పేరున పెద్ద ఎత్తున కూడా అక్రమం రూపంలో సంపాదించిన డబ్బంతా కూడా వారు బినామీల రూపంలో పెట్టుబడులు పెట్టినట్లుగా గుర్తించారు. ఇక ఔటర్ రింగ్ రోడ్ పరిశీలిస్తే ఎన్నికలకు ముందు కూడా వాటి చుట్టూరా రెండు కంపెనీలకి, ఇటు ఆదిత్య అలాగే ఫినిక్స్ కంపెనీలకు సంబంధించి భారీగా వారికి లాభం చేకూర్చే విధంగా ఇటు లేఅవుట్స్ కు సంబంధించి కూడా అనుమతులు ఇచ్చినట్లుగా బాలకృష్ణ ఏసీబీ అధికారులు గుర్తించారు. కాబట్టి రియల్ ఎస్టేట్ సంబంధించిన కంపెనీలతో పాటుగా ఇటు సునీల్ కుమార్ బినామీగా ఉన్న క్రమంలో కావచ్చు, వారి సతీమణి బినామీ క్రమంలో ఉన్న బినామీ రూపంలో ఎవరైతే అధిక మొత్తంలో లాభాలు లబ్ధి చేకూర్చే విధంగా వ్యవహరించడం జరిగిందో వారికి సంబంధించిన బినామీ అక్రమ ఆస్తులు ఏ విధంగా ఉన్నాయని కూడా ఏసీబీ అధికారులు కూపీలాగుతా ఉన్నారు. గడిచిన ఐదు రోజుల నుంచి కూడా శివబాలకృష్ణను ప్రశ్నించారు. అలాగే ఈ రోజు ఆరవ రోజు ప్రశ్నిస్తా ఉన్నారు. మరొక రెండు రోజుల్లో కూడా కస్టడీ విచారణ ముగియనుంది. అయితే మరొకసారి కూడా కస్టడీ పిటిషన్ వేసి రెండోసారి కూడా శివబాలకృష్ణను విచారించే అవకాశం కూడా కనిపిస్తుంది. గడిచిన ఆరు రోజుల నుంచి కూడా బా శివబాలకృష్ణను విచారించినప్పుడు ప్రధానంగా ల్యాండ్ డాక్యుమెంట్స్, అలాగే అక్రమంగా నిల్వ ఉంచడం కావచ్చు, బ్యాంక్ లాకర్లో సంబంధించిన అమౌంట్తో పాటుగా నగదు, అలాగే ఆభరణాలు, బంగారు ఆభరణాలు, అలాగే లగ్జరీకి సంబంధించిన కార్లు ఏ విధంగా సంపాదించాడు, అలాగే లేఅవుట్స్ సంబంధించి ఏ విధంగా అనుమతులు ఇచ్చాడు, అలాగే ప్రధానంగా ఇటు ఆదిత్య పాటుగా ఫినిక్స్ సంబంధించిన కంపెనీలకు ఏ విధంగా అక్రమంగా కావచ్చు లేఅవుట్స్ కు పర్మిషన్ ఇచ్చాడు, అలాగే ఎన్నికలకు ముందు ఏ విధంగా చుట్టూరా ఉన్న గ్రేటర్ శివార్ ప్రాంతాల చుట్టూరా ఉన్న వీటికి సంబంధించిన రియల్ ఎస్టేట్ వెంచర్స్ కి ఏ విధంగా పర్మిషన్స్ ఇచ్చాడు, అలాగే పర్మిషన్స్ ఇచ్చి ఇచ్చిన తర్వాత అతను ఏ విధంగా అక్రమంగా డబ్బు అంతా కూడా బినామీ రూపంలో వాటాల రూపంలో లబ్ధి పొందాడని అనేక అంశాలపైన కూడా ఏసీబీ అధికారులు దృష్టి కేంద్రీకరిస్తున్నారు. అతని నుంచి కన్ఫెషనల్ స్టేట్మెంట్ తీసుకుంటున్నారు. ఎందుకంటే ఎనిమిది రోజుల కస్టడీ ముగిసిన తర్వాత కూడా రేపు అంటే భవిష్యత్తులో కేసు కోర్టులో ట్రయల్స్ నడిచిన తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ చేసే క్రమంలో ఈ ఆరు రోజులతో పాటుగా ఇటు మరొక రెండు రోజులు మొత్తంగా ఎనిమిది రోజులు కస్టడీ తీసుకొని విచారించిన క్రమంలో అతని కన్ఫెషన్ స్టేట్మెంట్ అనేది చాలా కీలకంగా మారబోతుంది. కాబట్టి నేరారోపణ అంటే అక్రమాలు, అవినీతి అక్రమాలకు పాల్పడి డబ్బు ఏ విధంగా సంపాదించాడు, ఆస్తులు ఏ విధంగా కూడగట్టాడు అనే ఏవైతే దానికి సంబంధించిన ప్రశ్నలకు ఆన్సర్ రాబడతారో వాటికి సంబంధించి కూడా పంచనామా పూర్తి చేసిన తర్వాత ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేసే అవకాశం ఉంటుంది. వీలైతే మరొకసారి కస్టడీ పిటిషన్ వేసి శివబాలకృష్ణను కూడా అతన్ని కస్టడీలోకి తీసుకొని విచారించే అవకాశం ఉంటుంది. ఈ రోజు ఈ రోజు ప్రశ్నిస్తే ఆరవ రోజు మరొక రెండు రోజుల పాటు కూడా కస్టడీ విచారణ ఉంది. ఓవరాల్ గా శివబాలకృష్ణ కస్టడీలో మాత్రం సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. పెద్ద ఎత్తున కూడా అక్రమంగా ఆస్తులు కూడగట్టినట్టు రెండు రియల్ ఎస్టేట్ కంపెనీలు ఇటు ఆదిత్య అలాగే ఫినిక్స్ కి సంబంధించి బినామీల పేర్ల వారి వాటాల రూపంలో కూడా లబ్ధి పొందినట్లుగా ఏసీబీ గుర్తించి వాటికి సంబంధించి కూడా వాళ్ళ ప్రశ్నలకు సమాధానం రాబడుతోంది. Santosh.
Right, thank you Kiran.